విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండలం పెద్దబంటుపల్లి గ్రామంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికలు. గుర్ల మండలం ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దబంటుపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన చీపురుపల్లి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కిమిడి కళా వెంకట్రావు సమక్షంలో వైసీపీ వైస్ ప్రెసిడెంట్ పడాల సెల్లయ్య వారి అనుచరులతో యాభై కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
జై తెలుగుదేశం. బోరు ధనంజయ, బోరు ధనంజయ, బోరు సురేష్, బోరు బంగారు, బోరు బంగారు. అలాగే సామంతల పైడితల్లి గారు, సామంతల పైడితల్లి గారు, అలాగే పడాల ఎర్రప్ప గారు, పడాల ఎర్రప్ప వార్డు మెంబరు.
మరి ఇక్కడ ఆడవాళ్ళు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఫ్రీ, టికెట్ లేదు. అలాగే లక్ష కోట్లు ఇచ్చి ఇంటింటికి ట్యాప్ కూడా పెడతారు చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అందువల్ల.
మే పదమూడవ తారీఖు జరుగుతున్న ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను మీ బంగారు హస్తాలతో, అమృత హస్తాలతో సైకిల్ గుర్తుపై వేసి అత్యధికమైన ఓట్ల మెజార్టీతో అఖండ విజయాన్ని చేకూరుస్తారని చెప్పి పెదబంటుపల్లి గ్రామ ప్రజలకు కోరుచూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ సారథి, మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, తోటపల్లి అపర భగీరథులు, మధ్య వరుస ఆపద బాంధవులు గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకట్రావు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు పెదబంటుపల్లి గ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు.